Vishal మన మదగజరాజ అనే ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ వణికిపోవడం, నీరసంగా ఉండడం, మనిషి కూడా తగ్గిపోవడం, మాట్లాడలేక నిల్చోలేక ఆయన పడే ఆ పాటలు చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ కుర్చీలో కూలిపోయాడు. చెయ్యి కూడా సన్నంగా కనిపించింది, మనిషి సన్నంగా అయిపోయాడు, చాలా వరకు నీరసంగా కనిపించాడు. అయితే అప్పట్లో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే విశాల్కి డెంగ్యూ ఫీవర్ ఉంది, దాదాపు నూట నాలుగు డిగ్రీల ఫీవర్తో రావడం జరిగింది, అందుకే అలా కనిపించాడని చెప్పారు. అది రెండు వేల పదమూడులో మొదలైనటువంటి రెండు వేల పదమూడులో ఖుష్బు గారి భర్త సుందర్ సి రాజా గారు ఒక సినిమా మొదలుపెట్టారు, అదే మగ మదగజరాజ. ఈ సినిమా పదమూడు సంవత్సరాలు రెండు వేల పదమూడులో మొదలై రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగులో అంటే ఇంచుమించు పదమూడు అంటే ఇంచుమించు పదకొండు సంవత్సరాలు అయింది ఈ సినిమా మొదలై. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల మధ్యలో ఆగిపోతూ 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 మొత్తానికి ఈ సినిమాని అయితే పూర్తి చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత విడుదలవుతుంది కాబట్టి నేను వస్తాను, మాట్లాడుతాను అని విశాల్ చెప్పడం వల్ల అంత ఫీవర్లో కూడా ఆయన వచ్చి మాట్లాడాడని ఖుష్బు గారు మరికొంతమంది అయితే చెప్పారు. అయితే తర్వాత ఇది కవర్ చేయడానికి చెప్పారని తర్వాత తెలిసింది. దీనిపైన చాలా వరకు భయంకరమైనటువంటి నిజాలు దాగి ఉన్నాయి. అయితే మదగజరాజ సినిమాలో విశాల్తో పాటు శరత్ కుమార్, వరలక్ష్మి శరత్ కుమార్ అలాగే అంజలి వీళ్ళిద్దరు హీరోయిన్లుగా నటించారు. పదమూడు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల తర్వాత ఈ సినిమా విడుదలవుతుందని విశాల్ గారు అయితే చెప్పడం జరిగింది. అందులో మాట్లాడుతూ ఆయన అనేక విషయాలు కొంచెమే మాట్లాడినా కూడా ఆ చేయి వణకడం, షేక్ అయిపోవడం, మనిషి షేక్ అయిపోవడం, కిందన పడిపోవడం, ఇవన్నీ చూసి ఒక ఫ్రాంక్ చేస్తున్నారేమో ఆడియో ఫంక్షన్లో అనుకున్నారు చాలామంది. అంటే ప్రమోషన్లో భాగంగా చేస్తున్నారేమో అని అక్కడికి వచ్చిన వారు కూడా అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది ఆయనకి డెంగ్యూ ఫీవరే ఉంది, నూట నాలుగు డిగ్రీలు ఉందని అనుకుని చాలామంది అక్కడికక్కడ తృప్తిపడి సరేలే డెంగ్యూ ఫీవరే కాబట్టి ఏం కాదనుకున్నారు. కానీ ఆ వీడియో చూసిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక, కేరళ అభిమానులు అయితే చాలామంది కంగారు పడ్డారు. ఎందుకంటే విశాల్కి చాలా ఫ్యాన్ బేస్ ఉంది తెలుగు రాష్ట్రాలు, అలాగే తమిళనాడు, అలాగే కేరళలో, కేరళ కర్ణాటకలో కూడా. ఎందుకంటే ఆయన తమిళనాడు సినీ సినిమా పరిశ్రమలో స్థిరపడిన ఆయన తెలుగువారు, పులివెందుల బిడ్డ. ఆయన జీకే కృష్ణ గారి అబ్బాయి. జీకే కృష్ణ గారు కూడా అప్పట్లో తోడు దొంగ లాంటి సినిమాలు నిర్మించినటువంటి మంచి నిర్మాత. ఆయన అనేక సినిమాలు అయితే నిర్మించారు. ఆయనకు ముగ్గురు పిల్లలు, విశాల్ కృష్ణ చిన్నవాడు, ఆయన పెద్దవారు ఏమొచ్చేసి విక్రమ్ కృష్ణ, ఆయన కూడా నిర్మాతగా స్థిరపడ్డారు. సెల్యూట్ లాంటి సెల్యూట్ లాంటి ఎన్నో సినిమాలు నిర్మించారు. అలాగే ఐశ్వర్య కృష్ణ అనే ఒక కూతురు కూడా ఉన్నారు, ఆమె అంటే విశాల్కి అక్క అవుతారు. మొత్తానికి అందరికంటే చిన్నవాడు విశాల్ కృష్ణే.
ఆయన రెండు వేల మూడులో హీరో అయ్యాడు. దాదాపు ఇరవై సంవత్సరాల పైగానే హీరోగా, స్టార్ హీరోగా ఎదగడానికి కారణం పందెంకోడి సినిమా. పందెంకోడి సినిమాతో అటు తమిళ, ఇటు తెలుగు, కర్ణాటక అన్ని భాషల్లో కూడా సూపర్ స్టార్ అయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హీరోగా కొనసాగుతూనే ఉన్నాడు. అక్కడక్కడ ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా అతని హీరోలో ఇంటి సినిమాల్లో ఏ విధంగా అయితే నటిస్తాడో బయట కూడా అలాగే ఉంటాడు. అలాంటి వ్యక్తిత్వం గలటువంటి విశాల్ అంటే రైతులకి సహాయం చేయడం అయితేనేమి, తన సినిమా టికెట్ పైన ఒక రూపాయో రెండు రూపాయలు రైతుల కోసం అయితే కేటాయించాడు. మిగతా హీరోలు కూడా ఆ విధంగా కేటాయించమని కూడా అక్కడ నడిగర్ సంఘంలో కూడా రిక్వెస్ట్ చేశాడు. అనేకమైనటువంటి జల్లికట్టు, అప్పట్లో జల్లికట్టు వస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేస్తానంటే సినిమా పరిశ్రమ తరపున విశాలే అందరినీ ముందుకు తీసుకెళ్లి జల్లికట్టుని ఎట్టి పరిస్థితుల్లోనూ నిషేధించడానికి లేదని అప్పట్లో నిరసనలు కూడా తెలిపాడు. అలా జల్లికట్టును కూడా నిషేధించకుండా చేయగలిగినటువంటి పాత్ర ముఖ్యంగా విశాల్ కూడా ఒక పాత్రధారుడిగా ఉంటాడు. అలాగే అనేకమైనటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు, అంటే వరదలు వచ్చినప్పుడు కూడా చెన్నైకి, అలాగే తమిళనాడులో ఎటువంటి వరదలు వచ్చినా కూడా సహాయానికి ముందు ఉండే వ్యక్తి విశాల్. అందుకే విశాల్ సినిమాల్లో ఏ విధంగా అయితే నటిస్తాడో అలా బయట కూడా ఆ విధంగా ఉంటాడు. కాబట్టి సినిమాలు హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా అందరికీ నచ్చే హీరో విశాల్. అయితే అలా మాట్లాడేసరికి చాలామంది భయపడ్డారు. ముఖ్యంగా అభిమానులు అయితే బాధపడ్డారు, ఏంటి మా హీరోకి ఏమైంది ఏంటని. అభిమానులే కాదు, అందరు హీరోల అభిమానులు కూడా ఆయన ఇష్టపడతారు. ఎందుకు ఏంటి ఏమైంది అనేది చాలామంది అక్కడ కంగారు పడితే, అయితే డెంగ్యూ ఫీవర్ అని చెప్పడంతో చాలామంది సరేలే డెంగ్యూ ఫీవర్ కాబట్టి ఒక వారం రెండు వారాల్లో తగ్గిపోతుంది అనుకున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని యూట్యూబర్సు మరికొంతమంది చెబుతున్నటువంటి విషయాలు ఏంటంటే విశాల కృష్ణకి అది డెంగ్యూ ఫీవర్ కాదు. రెండు వేల పదకొండులో అవన్ ఇవన్ వాడు వీడు అనే ఒక సినిమా తీశారు బాలాగారు. బాలాగారి దర్శకత్వంలో వచ్చినటువంటి తమిళంలో అవన్ ఇవన్, తెలుగులో వాడు వీడిగా వచ్చింది. విశాల్ ఆర్య ఇద్దరూ నటించారు. అయితే ఇక్కడ విశాల్ గారు ఏమొచ్చేసి మెల్లకన్నుతో నటించాలి. ఈ మెల్లకన్ను ఇలాగ పెట్టడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందని దానికోసం ఒక చిన్న ఆపరేషన్ కూడా చేయించుకున్నారంట అప్పట్లో. చాలామంది ఏమనుకున్నారంటే విశాల్ అది నటిస్తున్నాడు, అలా పెట్టడానికి చాలా ఇబ్బంది పడ్డాడు, అయినా సరే ఆ ఇబ్బందిని ఆ గురి చే ఆ ఇబ్బందిని తట్టుకుంటూనే సినిమాల్లో నటించాడు అన్నారు. అయితే ఆ ఇబ్బందిని ఇబ్బంది రాకుండా చిన్న ఆపరేషన్ చేసి ఆ మెల్లకన్ను అయితే పెట్టారంట. మెల్లకన్ను అలాగ ఆపరేషన్ చేసి పెట్టిన తర్వాత కూడా నటించడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత ఆ సినిమా అయిపోయింది, సినిమా విడుదలైంది, సినిమాతో చాలా మంచి పేరు వచ్చింది. ముఖ్యంగా సౌత్ ఇండియాలో విశాల్కి ఈ సినిమాలో విపరీతమైనటువంటి పేరు వచ్చింది నటుడిగా. మామూలు నటుడు అంటే అంటే ఒక ఆస్కార్ లేదా ఒక జాతీయ అవార్డు వచ్చే నటనైతే కనబరిచాడు. ఒక జాతీయ అవార్డు ఇవ్వచ్చు ఆ విధంగా అయితే నటించడం జరిగింది విశాల్.
ఆ సినిమా అయిపోయిన తర్వాత నుంచి ఇక ఆయనకి ఒక సమస్య మొదలైంది. ఏంటంటే ఆ కన్ను వల్ల చాలా వరకు నొప్పి వచ్చేదంట. అది డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొంత మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ప్రతిసారి వెయ్యాలి. అది వెయ్యకపోతే ఆ నొప్పి తట్టుకోలేకపోయేవాడంట. దానివల్ల ఆ మెడిసిన్ ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికి? దాదాపు రెండు వేల పదకొండు అంటే ఇప్పటి వరకు పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ పదమూడు సంవత్సరాలుగా ఒక మెడిసిన్ వాడుతుంటే దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ కూడా తినాలి. అంటే అతను తినడని కాదు, ఆ మెడిసిన్ ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా సరే ఒక జబ్బు కోసం మనం పర్మనెంట్గా ఒక మెడిసిన్ వాడితే అది మన మనపై దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే విశాల్ పైన కూడా దుష్ప్రభావాన్ని చూపించింది. ఆయనకి పార్శ్వ నొప్పి రావడం మొదలైంది. ఈ పార్శ్వ నొప్పి వస్తే అంటే సగం సగం తల నొప్పి అనమాట, ఒకవైపే వస్తుందన్నమాట. ఆ నొప్పిని భరించడానికి మళ్ళీ మరొక మెడిసిన్ వాడారు. మెడిసిన్ వాడారంట. ఆ మెడిసిన్ వల్ల కూడా మరొక సైడ్ ఎఫెక్ట్ వచ్చింది. ఇలా దానివల్ల ఒకదాని వల్ల ఒకదాని వల్ల ఒకదాని వల్ల ఒకటి ఒకదాని వల్ల ఒకటి ఇలా అనవసరంగా అనేక రకాలైనటువంటి తలకాయ నొప్పులు తెచ్చుకున్నాడు విశాల్. ఈ సినిమా విడుదలైంది, ఆయనకి పేరు వచ్చింది, ఆర్యకి పేరు వచ్చింది, బాలాగారికి పేరు వచ్చింది. కానీ దీని మీద ఎఫెక్ట్ పడేది మాత్రం విశాల్కే. ఆ మందుల ఎఫెక్ట్ వల్ల ఒక నర్వస్ నరాలు దెబ్బతిన్నాయి. ఈ నరాలు దెబ్బతింటూ దెబ్బతింటూ ఆయన గత ఆరు నెలలుగా పూర్తిగా అనారోగ్యానికి గురయ్యాడు. ఇక ఏ డాక్టర్ వచ్చినా కూడా ఆ దాన్ని తగ్గించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే ఆరు నెలలుగా ఆయన బయటికి రాలేదు. ఇప్పుడు ఆయన నరాలు వచ్చేసి బల చాలా హీనం బలహీనంగా ఉన్నాయంట. దానికి సరైనటువంటి బ్లడ్ సర్క్యులేషన్ అందడం లేదు. ముఖ్యంగా ఈ మెదడులో ఉన్నటువంటి నరాలు దెబ్బతిన్నాయని డాక్టర్లు అయితే చెబుతున్నారు. మరి ఇప్పుడు ఒక young hero, dynamic hero, Tamil cinema పరిశ్రమలో కావచ్చు, పేరుకే తమిళ కానీ మన తెలుగులో ఓన్ చేసుకున్నాం అతన్ని. అంటే మన తెలుగువాడనే కాదు, ఆయన వ్యక్తిత్వం అలాంటిది, చాలా బాగుంటుంది ఆయన వ్యక్తిత్వం. ఒక హీరో సినిమాలో ఎలా ఉంటాడో బయట కూడా అలా అలా ఉండే వ్యక్తులు అంటే మనకి ఇష్టం. ఒక పవన్ కళ్యాణ్ గారు అంటే మనకి ఎందుకు ఇష్టం అంటే ఆయన సినిమాల్లో మాత్రమే కాదు బయట కూడా అదే విధంగా ఉంటాడు కాబట్టి. అలాంటి హీరోలు విశాల్ ఒకడు. విశాల్ కూడా అలాంటి హీరోనే. బయటికి అది సినిమాల్లో ఏ విధంగా అయితే నటిస్తాడో ప్రజల కోసం ఏదైనా చిన్న సమస్య వచ్చినా అక్కడ విలన్లు కొడతాడు, ఇక్కడ కూడా అంతే, ఆ విధంగానే ఫైట్ చేస్తాడు. అయితే ఇప్పుడు విశాల్కి వచ్చే ఈ సమస్య బయటపడడానికి చాలా తంటాలు పడుతున్నారు. ఈ విషయాలు ఎందుకు చెప్పాలి బయటికంటే తెలియాలి, హీరోలు పడే పాటలని కాదు, మనం మెడిసిన్ వల్ల దెబ్బతినే విధానం గురించి తెలుసుకోవాలి. అందుకే చాలా సినిమాల్లో హీరోలకి డూపులు పెడతారు. ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడ జంప్ చేయాలంటే ఆయనకు కావాల్సినవన్నీ విధాలుగా సమకూరుస్తారు. కానీ అయినా డూప్ని ఎందుకు పెడతారంటే వాళ్ళ నడువులు ఏదైనా ఇరిగిపోతే ఆ హీరో లైఫ్ కొలాప్స్ అయిపోద్ది. ఆ డూప్కి ఏదైనా అయిందనుకోండి ఇంకొక డూప్ని తెచ్చుకోవచ్చు. అందుకే డూప్కి కూడా కొంత డబ్బు అయితే ఇస్తారు. ఏ హీరో జాగ్రత్తలో ఆ హీరో ఉంటాడు.
డూపులు చేసేది అయితే ఫ్రీగా చేయరు కదా, వాళ్ళు డబ్బుల కోసం చేస్తారు. అలాగని డూప్కి అన్ని జాగ్రత్తలు పెడతారు. అంటే ఒక డూప్కి ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, ఒక ఏలు ఇరగడమో, చెయ్యి ఇరగడమో, కాలు ఇరగడం చేస్తే మళ్ళీ ఆయన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు రికవరీ చేయొచ్చు. అదే ఒక హీరోకి ఇరిగింది అనుకోండి, మళ్ళీ ఆ సినిమాలన్నీ ఆ సినిమా మీద ప్రభావం పడుతుంది. అందుకే వాళ్ళు డూపులు పెడతారు. ఇక్కడ విశాల్ గారు ఏం చేశారంటే రియల్గా అంటే దాన్ని ఆ విధంగా బాలాగారికి కావలసిన విధంగా ఆపరేషన్ చేయించుకున్నాడు ఆయన. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కూడా కన్నుని ఇలా పెట్టాల్సి వచ్చేదట. ఇలాగా ఇలాగ ఒక్క మనం రెండు నిమిషాలు ఒక్క నిమిషం ఉండలేము మనం ఇలా పెట్టాలంటే. అది కూడా ఇప్పుడు నేను రెండు కళ్ళు ఇక్కడికి తెచ్చాను, కానీ ఆయన ఒక్కడిని ఇక్కడికి తెచ్చి ఒక్కడిని సెంటర్కి తేవాలంటే తలకాయ నొప్పి వచ్చేస్తుంది చూడండి. అలా ఉండండి, మీకు పోటు వచ్చేస్తుంది, తలకాయ పోటు వచ్చేస్తుంది. అలాంటిది అలా గంటలు రోజుల తరబడి, గంటల తరబడి, నెలల తరబడి ఉంటే తలకాయ ఏమవుద్ది అంటే నరాల్ని మనం బలవంతంగా ఇటు తీసుకొస్తాం కదా. రెండు ఈ బ్లాక్ గుడ్స్ ఉన్నాయి కదా, ఈ నల్ల కళ్ళ ఈ నల్ల ఇవి ఇక్కడికి వచ్చేసరికి ఈ నరాలు కూడా ఎక్కడో మొత్తానికి బిగుసుకుపోతాయి. అందుకే మనకి ఇటువైపు ఇటువైపు తలనొప్పి వస్తుంది. అదే జరిగింది విశాల్ దృష్టిలో, విశాల్ విషయంలో కూడా. నిజానికి ఏదైనా సరే విశాల్ గారు తొందరగా కోలుకోవాలని మనం కోరుకుందాం, కానీ ఇలాంటి హీరోని మనం కోల్పోకూడదు. ఇలాంటి హీరోలు ఆరోగ్యవంతంగా ఉండాలి. సమాజానికి సేవ చేసేటటువంటి రియల్ హీరోల్లో ఈ సినిమా ఈ రియల్ హీరో కూడా ఉంటాడు. తక్కువ రియల్ హీరోల్లో రియల్ హీరో అనిపించుకోవడం చాలా అంటే చాలా తక్కువ. అలాంటి తక్కువ మందిలో ఒకరు విశాల్ గారు. విశాల్ గారనే కాదు, మిగతా బయట ప్రపంచంలో కూడా చాలామంది డ్రగ్స్కి అలాగే మిగతా దానికి అలవాటు పడిపోయారు. అలాగే మరి కొన్ని జబ్బులకి మనం మెడిసిన్ విపరీతంగా వాడేస్తాం ప్రతిదానికి. జలుబు చేస్తే, దగ్గు చేస్తే, చిన్న తలకాయ నొప్పి వస్తే ప్రతిదానికి మెడిసినే వాడేస్తున్నాం మనం. ఇంట్లో ఉన్నటువంటి రెమెడీస్తో మనం తగ్గించుకోవాలని చూడడం లేదు. మనం కూడా కొంచెం మెడిసిన్ తగ్గించుకోవాలి.